యేసు క్రీస్తు ప్రభు వారిని పరలోకములున్న తండ్రి అయిన దేవుడు, యెహోవా దేవుడు నీ కొరకు నా కొరకు తన ప్రియ కుమారునైన యేసు క్రీస్తును ఈ లోకానికి ఆయన పంపించాడు. ఎంత సంతోషం చూడండి. అందుకే ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో ఒక వచనం పాడుతూ నాకు చాలా ఇష్టమైనది. అదేంటంటే మరి పురుషోత్తం చౌదరి గారు ఎంత అనుభవపూర్వక పాడిన పాట, అగమ్య పాపి అని త్రోయక నన్ను గూర్చి తన సుతుని దాచక, అగమ్య పాపి అని త్రోయక నన్ను గూర్చి తన సుతుని దాచక, తెగించి మృతి కోపగించి పాపపు మొదల్తుదల్ నరికి దరికి చేర్చెను, యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను.
యెహోవా మొరలాలించెను, తన మహాదయను నను గణించెను.
హల్లెలూయా. ఎంత చ అగమ్య పాపి అని త్రోయక నన్ను గూర్చి తన సుతుని దాచక.
పాపియని త్రోయక నన్ను గూర్చి తన సుతుని దాచక.
చూడండి, అగమ్య పాపి, ఘోర పాపి, దుష్టుని దుర్మార్గునైన నన్ను ఆయన నా కొరకు తన ప్రియ కుమారుని దాచక. చూసారంటే ప్రియ కుమారుని తెగించి మృతికి అప్పగించాడు, ప్రాణాన్ని తెగించి రెండు వేల సంవత్సరాల సిలువలో యేసు ప్రభు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి పోయినా అని చెప్పాను. ఎందుకు మన బిడ్డల్ని దేవుని పరిచర్యకు ప్రతిష్ఠించాలంటే సాతానుడు దుష్టులు ఈ లోకాన్ని వాడు నాశనం చేస్తున్నాడు. భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు ప్రజలంతా నాశనం, లోకమంతా నాశనం అయిపోయింది. యోబు అనేక సేవకులు, నోవహు నీతిమంతుడు యథార్థంగా ఉన్నాడు, నూట ఇరవై సంవత్సరాలు అయ్యో బోధిస్తున్నాడు, అయ్యో రక్షణ పొందండి, ఓడ భయంకరమైన ఆ జలప్రలయం రాబోతుంది అని చెప్తే అందరు కూడా హేళన చేస్తున్నారు. ఈరోజు కూడా అందరు కూడా హేళన చేస్తున్నారు. సువార్త అంటే ఇష్టం లేదు, ప్రార్థన అంటే ఇష్టం లేదు, వాక్యం అంటే ఇష్టం లేదు, దేవుని సన్నిధికి రావడానికి ఇష్టం లేదు, ఘోరమైన పరిస్థితిలో ఉంటున్నారు. చూసారా చూడండి. అందుకే ప్రభు దేవుడు అంటున్నాడు, ఇదిగో నా ప్రియ కుమారుడైన అగణ్య పాపినని త్రోయక తన ఏకైక కుమారుని సుతిని దాచక, ఆయన దాచిపెట్టలేదు మన కొరకు, తెగించి మృతి కొప్పగించాడు. తెగించి తెగించి. అందుకే అంటున్నాడు చూడండి, మార్క్స్ ఇంటికి వెళ్ళిన తర్వాత సమయం లేదు, నేను త్వరగా ముగిస్తాను. మార్కులు అంటున్నాడు, ఎప్పుడైతే యేసు ప్రభును సిలువ వేశారో అక్కడ అందరు కూడా శిష్యులు పారిపోతున్నారు, ఎవ్వరు లేరండి, అందరూ కూడా పారిపోతున్నారు. ఆ యూదులకు భయపడి, ఆ పరిసయ్యులకు, శాస్త్రులకు, అన్న కయప వీళ్ళందరికీ భయపడి శిష్యులు మూడున్నర సంవత్సరాలు ప్రభుతో ఉన్నారు. కానీ ఆయనను ఎవరు వెంబడించిన వారు? స్త్రీలు చూడండి, ఆ మగ్దలేని మరియ, మరి సలోమి, వారందరూ కూడా ప్రభు తల్లి, వీరందరూ ప్రభు సమా అక్కడే ఉన్నారు. అందరూ విడిచిపోయారు. అరిమత యోసేపు అక్కడ ఒక మాట ఉంది, ఇంటికి వెళ్ళిన తర్వాత తెగించి, ప్రాణమునకు తెగించి, ఒకవేళ నేను చనిపోయినా పర్వాలేదు కానీ యేసు ప్రభు యొక్క శరీరాన్ని, ఆ యొక్క మృతతుల్యమైన శరీరాన్ని పాతి పెట్టకపోతే ఆయన తిరిగి లేవడు. సాతాను చూడు ఎంత దుర్మార్గుడు, ఎంత దుష్టుడు, ఓర్వలేని శత్రు. వాడికి ఎంత విషం అండి తెలుసా? దేవుని బిడ్డలంటే, ప్రార్థన చేసేవారంటే, సువార్త ప్రకటించే వాడికి ఇష్టం ఉండదు. He hates, hates and hate. ఎంత విషయమో మీకు తెలియదు. వ్యక్తిగతంగా అనుభవపూర్వకంగా దేవుని బిడ్డలను వెంబడించిన, ప్రార్థించే వారిని, నమ్మకంగా ఉండేవారిని, సువార్త ప్రకటించే వారిని ఎన్ని ఆటంకాలు కలిగి, ఎన్ని శ్రమలు కలిగిస్తాడో అది అనుభవపూర్వకంగా చేస్తేనే కానీ మీకు తెలుస్తుంది. ఏదో నామకార్థంగా ఉండి దేవుడు మాకు అన్ని ఇచ్చాడు కదా, ఓ క్రైస్తవంలో ఉన్నామని చాలామంది అనుకుంటున్నారు. కానీ చూడండి, యేసు ప్రభు సిలువ వేసే అంతవరకు వాడు వదిలిపెట్టలేడు. సిలువ వేయమో సిలువ వేయమని కేకలేస్తున్నారు. ఏ చేతులైతే వేల మందిని పోషించిందో, ఎంతమందిని స్వస్థపరిచిన చేతుల్లో సిలువ వేశారు. ఆయన ఆ వేలాడుతున్నాడు. మూడు గంటల సమయంలో యేసు ప్రభు ఆయన శరీరాన్ని తీసుకొచ్చారు సుగంధ ద్రవ్యములతో. ఎవరు ముందుకు రావడం లేదు. చనిపోయిన శవాన్ని సమాధి చేయాలి, కానీ ఎవరు ముందుకు రావడం లేదు.
గనుక సాయంకాలం అయినప్పుడు అరిమతేయ యోసేపు తెగించి
చూడండి, గానుక సాయంకాలమైనప్పుడు అరిమత యోసేపు తెగించి పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని.
పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగెను.
దేవుని చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
పిలాతు దగ్గరికి వెళ్ళాడు. అయ్యా ఇదిగో నా యేసయ్యను. ఆయన రహస్యంగా దేవుణ్ణి అంగీకరించిన ఆయన పరిసయ్యుల్లో దేవుని వాక్యం విన్నటువంటి వాడు. యేసు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించారు, సత్యాన్ని నేర్చుకున్నారు. నికోదేము ఎంతో మంది దేవుని దగ్గరికి వచ్చారు, ఒక్కరు కూడా ఆయన శరీరాన్ని భూస్థాపన చేయడానికి ఎవరు ముందుకు రాడు. కానీ యేసు ప్రభు చూడండి, అరిమత యేసు తెగించి, అరిమత యోసేపు తెగించి ఆ సిలువలో కార్చిన రక్తాన్ని, యేసు ప్రభు శరీరాన్ని సుగంధ ద్రవ్యములతో ఆయన కొరకు ఇది యేసు ప్రభు అందుకే అంటున్నాడు, నక్కలకు బొరియలున్నవి, ఆకాశ పక్షులు గూళ్ళున్నవి, మనుష్య కుమారుడు నివాస స్థలం లేనటువంటి, తనకు కూడా ఒక సమాధి లేదండి. కానీ అరిమత యోసేపు తన కొరకు తొలిపించుకున్నటువంటి ఆ క్రొత్త సమాధిని, ఎవరు ఎప్పుడు ఎన్నడు పెట్టినటువంటి తన సమాధిని అరిమత యోసేపు ముందే ఆయన కొరకు చేసుకున్నాడు. ప్రభు కొరకు తెగించాడు ఆయన. ఆయన తెగించి పిలాతు దగ్గరికి పోవడం కాదు, తన జీవితాన్ని తెగించి తన కొరకు ఏదైతే ఏర్పాటు చేసుకున్నా అన్ని కూడా యేసు ప్రభుకు. ఈరోజు ఆయన ఎప్పుడైతే సిలువలో చనిపోయిన తర్వాత సమాధి చేయబడ్డాడో ఆయన మృత్యుంజయుడే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.